Welcome to studio local news. Pendurthi నియోజకవర్గం నరవ ఎనభై ఎనిమిదో వార్డులో కార్పొరేటర్ మళ్ళీ ముత్యాల నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బండారు సత్యనారాయణమూర్తికి పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని నరవ రామాలయం నుంచి నరవ హైస్కూల్ జంక్షన్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లా పార్లమెంటరీ ఉపాధ్యక్షుడు గవర సత్యబాబు మాట్లాడుతూ గత నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని బండారు సత్యనారాయణమూర్తి ఉన్నారు. అంతేకాకుండా ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారని, ఉమ్మడి రాష్ట్రం మంత్రిగా కూడా పనిచేశారని, పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు పెద్ద మనసు చేసుకుని బండారుకు పెందుర్తి టికెట్ కేటాయించాలని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఎనభై ఎనిమిదవ కార్పొరేటర్ మల్లి ముత్యాల నాయుడు మాట్లాడుతూ బండారు సత్యనారాయణమూర్తి లాంటి మంచి మనిషికి అన్యాయం జరగకుండా పొత్తులో భాగంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు పునరాలోచన చేసుకుని బండారు సత్యనారాయణమూర్తికి పెందుర్తి టికెట్ కేటాయించాలని వేడుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గౌర సత్యబాబు, విశాఖ జిల్లా పార్లమెంటు ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఈనాటి కార్యక్రమాన్ని తలపెట్టడానికి కారణం, గత నలభై మూడు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీనే నమ్ముకొని, సైకిల్ గుర్తునే నమ్ముకొని, గెలిచినా ఓడినా ఇదే నా ప్రాంతం, ఇదే నా ఊరు, ఇదే అన్ననాడు పరవాడున్నా నేడు పెందుర్తైనా సరే ఈ కాన్స్టిట్యున్సీనే కనిపెట్టుకొని గెలిచినా ఓడినా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలు కష్టసుఖాల్లో హాజరవుతూ ఈరోజు కూడా ఆయనకేమైతే టికెట్ లేదని అనలేదు, ఆప్షన్లు ఇచ్చారు. ఒకే నియోజకవర్గంలో ఉన్నా కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత ఉందేమనేసి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గాన్ని మారమన్నారు. నాకు ప్రజల్లో ఈ నలభై మూడు సంవత్సరాల నుంచి నేను నిత్యం ప్రజల్లోనే ఉన్నాను, ప్రజలతోనే ఉన్నాను. కాబట్టి ప్రజలు నన్ను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళా ఆదరిస్తారు. కాబట్టి నాకు ఇస్తే ఈ నియోజకవర్గం ఇవ్వండి అన్న ఉద్దేశంతో ఈరోజు నాకు ఎక్కడో కేటాయిస్తే నాకు పదవి రావచ్చు, నాకు హోదా రావచ్చు, కానీ నన్ను నమ్ముకున్న ప్రజలు ఈదిన పడతారు. గత నలభై మూడు సంవత్సరాల నుంచి నన్ను నమ్ముకున్న ప్రజలు ఈదిన పడతారు. కాబట్టి వాళ్ళ కోసం నాకు పెందుర్తి టికెటే కేటాయించండి అన్న దీంతో ఆయన ఒక పట్టుదలతో ఉండిపోయారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికైనా నారా చంద్రబాబు నాయుడు గారికైనా స్మాల్ రిక్వెస్టు, హంబల్ రిక్వెస్టు ఏంటంటే, ఇక్కడ బండారు సత్యనారాయణమూర్తి గారు ఈ నలభై మూడు సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో ఆయన క్యారెక్టరు, ఆయన నియోజకవర్గ ప్రజలతో ఏ విధంగా ఉన్నారు అన్నది ఒకసారి ఆలోచించి ఈయనకి తక్షణం మీ ఇద్దరూ మాట్లాడుకొని పొత్తులో ఎన్నో మెట్లు పవన్ కళ్యాణ్ గారు దిగారు. దానికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే ఎనభై ఎనిమిదో వార్డు తరఫున మేము ప పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఇలాంటి కష్టకాలంలో మాకు మీరు తోడుండి మీరు ఏ రోజైతే నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో ఆ రోజే మాకు తోడు మీరు ప్రకటించిన రోజే మీరు మా ఆప్తులు, మీరు మా బంధువు, మా మా మేము మనుషులు అయితే ఉన్నామని మా ఆత్మ నువ్వు కూడా ఉన్నావన్న ఉద్దేశంతో మేము ఆ రోజు నుంచి ఉన్నాము. కానీ ఇక్కడ ఇంతకన్నా గత నలభై మూడు సంవత్సరాలు ఎంత పార్టీ కోసం ఎంత కష్టపడ్డారో ఈ నాలుగు నాలుగు మాస నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలోని అంతకన్నా బండారు సత్యనారాయణమూర్తి గారు ఈ ప ఈ ప నియోజకవర్గాన్నే కాదు జిల్లాను కూడా కాపాడుతూ రాష్ట్ర స్థాయిలో కూడా పార్టీకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆయన సేవలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణం ఈ పొత్తు ధర్మాన్ని పాటిస్తూ పొత్తులో భాగంగా ఇంకా ఆయనకేమైనా అప్పుడు కేటాయించిన వారికి నియోజకవర్గాలు మారడం కొత్త కాదు. కాబట్టి నియోజకవర్గాలు ఎక్కడైనా ఆయన పోటీ చేస్తే ఆయనకు కూడా మేము మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తాము. అలాగే ఆయన మనసు మార్చుకొని ఇంకో నియోజకవర్గంలోకి వెళ్ళి మాకు ఇక్కడ ఈ పెందుర్తి నియోజకవర్గ ప్రజలకు న్యాయం చేస్తారని కోరుకుంటూ, అలాగే పెద్ద మనసుతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకొని ఈ ఏదైతే పెందుర్తి టికెట్ ఇంకా పెండింగ్లో ఉంచారో దాన్ని తక్షణం ఈ కార్యకర్తలకేటి నాయకులకేటి ఎంతో మానసిక క్షోభ అనుభవిస్తున్నారు. ఆ క్షోభ లేకుండా త తొందరలోనే టికెట్ కేటా కేటాయిస్తే ప్రజలు ఈ నాలుగున్నర ఏళ్ళు చంద్రబాబు రోజు నుంచే మేము ప్రజల్లో ఉన్నాము. ఇదేమి కర్మే అవ్వచ్చు, బాబు సూర్తి భవిష్యత్ గ్యారంటీ అవ్వచ్చు, శంఖారావం అవ్వచ్చు, ఏదైనా సక్సెస్ఫుల్గా పెందుర్తి నియోజకవర్గంలో ప్రజల మధ్య తిరుగుతూ నిత్యం ప్రజల్లోనే ఉన్నాం. కాబట్టి ఆ తిరిగిన ప్రతిఫలాన్ని ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే ఇక్కడ నాయకత్వం వహిస్తే బాగుంటుందని ఈ తెలుగుదేశం పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా ఆ మిత్రపక్షమైనా అలాగే ఈ ప పరవాడ పెందుర్తి కాన్స్టిట్యున్సీ ప్రజలైనా ఎవరినైతే కోరుకుంటున్నారో వాళ్ళకి టికెట్ కేటాయించి ఈ ప్రజలందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన ఈ నరవ ఎనభై ఎనిమిదో వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.